హాయ్ అందరికీ. నేను ఈరోజు 3 విషయాలు మిమ్మల్ని అడగాలి అనేసి అనుకుంటున్నానండి ఖచ్చితంగా. ఎందుకు అంటే నా ఛానల్ నేను స్టార్ట్ చేసి 1 మంత్ అవుతుంది. ఈ మాస్క్ నేను పెట్టుకున్నానంటే అది కేవలం మీ వల్ల మాత్రమే పెట్టుకున్నాను నేను. ఇది నిజమండి. ఎందుకో చెప్పాలా? ఎందుకంటే ఎక్స్పోజింగ్ చేస్తూ మొహాలు చూపించి పిచ్చి పిచ్చి డ్యాన్సులు వేసే వాళ్ళకి అయితే మీరు బాగా చాలా బాగా సపోర్ట్ చేస్తారండి. కానీ గంటల తరబడి వంట చేసి ఏదో చిన్న వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టుకొని ఆనందపడదాం అనుకునే మాలాంటి వాళ్ళ గురించి మాత్రం మీరు అస్సలు కేర్ చెయ్యరు. అసలు మేము ఎందుకు మీ వీడియోస్కి లైక్ చేయాలి అని అడుగుతారేమో, అది కూడా చెప్తాను చూడండి. ఇప్పుడు మేమేదో పెద్ద పెద్ద వీడియోస్ చేసేసి అలాంటి ప్లేసులకి ఇలాంటి ప్లేసులకి తిరిగేసి మేము బాగా డబ్బు సంపాదించేసి సబ్స్క్రైబర్స్ని తెచ్చేసుకొని వ్యూస్ పెంచేసుకొని ముందేమో ఒకలాగా, తర్వాత సబ్స్క్రైబర్స్ పెరిగి ఛానల్ గ్రోత్ పెరిగిన తర్వాత ఇంకొకలాగా యాక్టింగ్ చేయడానికి మాత్రమైతే కాదండి. ఇంకొక విషయం, ఈ మధ్యన అలేఖ్య చిట్టి పికిల్స్ గురించి వాళ్ళు చేసిన రచ్చ గురించి ఆ ఆడియో లీక్ చేసిన తర్వాత వాళ్ళ గురించి తిడుతూ వీడియోస్ చేస్తే అదేంటో తెలియదు కానీ వాళ్ళ ఛానల్కి సబ్స్క్రైబర్సు వ్యూస్ అన్నీ పెరిగిపోతున్నాయి. అంటే ఒక మనిషిని తిట్టడంలోనే ఆనందం ఉందా మీకు? నాకు అర్థం కాక అడుగుతున్నాను. ఒక మనిషిని వాళ్ళు చేసింది తప్పు అని ఒప్పుకున్న తర్వాత కూడా వాళ్ళని తిట్టి వాళ్ళని ట్రోల్ చేసి మీమ్స్ పెట్టి మహా బీభత్సం చేసి మనం వీడియో పెట్టుకుంటున్నాము. ఈరోజు పెట్టుకుంటే దానికి వ్యూస్ బాగానే వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ బాగానే వస్తున్నారు. కానీ దాని ద్వారా వచ్చిన సొమ్ము పాపపు సొమ్ము కాదా అండి? అలాంటి చెడ్డ సొమ్ము మనకి ఎందుకండి? నిక్కచ్చిగా నీతిగా కష్టపడిన సొమ్మే ఈ రోజుల్లో నిలబడడానికి చాలా కష్టమైపోతుంది. మంచిగా ఉన్న వాళ్ళకి, నిజం చెప్తున్నాను, నిజాయితీగా ఉన్న వాళ్ళకి నీళ్ళు కూడా దొరకడం కష్టమండి. ఇది కలియుగం. మనం పాపం చేస్తే పాపం వస్తుంది, పుణ్యం చేస్తే పుణ్యం వస్తుంది అనే సామెతలు అనే ప్రవచనాలు చెప్పడానికి మాత్రమే బాగుంటాయండి. ఆచరణలో పెట్టలేము, పెట్టడానికి కూడా అవి పనికి రావు ఈ రోజుల్లోనే. నిజం చెప్తున్నాను, నా అనుభవంతో నేను చెప్తున్నాను. ఒకరికి మంచి చేస్తే మనకు మంచి జరుగుతుంది, మన పిల్లలకు మంచి జరుగుతుంది అని మనం అనుకుంటాం. కానీ అది మాత్రం చాలా ఒట్టి నిరాశ మాత్రమే. మనం ఏ విషయమైనా ఇతరుల దగ్గర మాత్రం అస్సలు పంచుకోకూడదండి. మన విషయాలేవో మనలోనే దాచుకోవాలి. అంతగా దాచుకోలేకపోతే ఆ భగవంతుడి దగ్గరే చెప్పుకోవాలి. ఇప్పుడు అలేఖ్య చిట్టి పికిల్స్ వాళ్ళని ఇంత ట్రోల్ చేస్తూ ఇంత తిడుతున్నారు, వాళ్ళకి ఏమైనా లాస్ అయ్యిందా? బిజినెస్ అయితే క్లోజ్ చేశారు, కానీ అది ఎన్నాళ్ళు ఉంచుకుంటారు? కొన్ని రోజులు మాత్రమే క్లోజ్ అవుతుంది అది. తర్వాత మళ్ళీ తిరిగి రీఓపెన్ చేసుకుంటారు వాళ్ళు. పేరు మార్చో లేకపోతే అందులో ఐటమ్స్ మార్చో ఏదో ఒక విధంగా వాళ్ళైతే తిరిగి అయితే మళ్ళీ రీఓపెన్ అయితే చేసుకుంటారు. కానీ ఇందులోని వాళ్ళకి జరిగిన నష్టం ఏంటండి? వాళ్ళ ఆడియోలోన ఏదో అన్నారు, ఏదో బూతులు తిట్టారు అనేసి వాళ్ళు వీడియోలు పెట్టడము, మేము సారీ చెప్తున్నాము, మేము క్షమాపణ చెప్తున్నాము, మీరు చేసిన ట్రోల్స్ వల్ల మా అక్కేమో బెడ్ మీద ఉంది అని వీడియో పెడితే దానికి చాలామంది అబ్బాయి ఏమి ఓవర్ యాక్టింగ్, ఏమి యాక్షను అనేసి అన్నారు. కానీ వాళ్ళు వదిలిన ఈ విషయం జరిగిన తర్వాత వాళ్ళు వదిలిన ప్రతి వీడియోని లక్షల్లో చూస్తున్నారండి. అసలు ఏముందని లక్షల్లో చూడడానికి నాకైతే అర్థం కాలేదు. మనమే కదా వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాము, మనమే వ్యూస్ ఇస్తున్నాము, మనమే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నాము. వాళ్ళేమో ఒకరోజు మా హాస్పిటల్లో ఉన్న వీడియో రిలీజ్ చేస్తే లక్షల్లో వ్యూస్. నెక్స్ట్ రోజు ఏంటండి, ఆ అమ్మాయి ఫస్ట్ రోజు హాస్పిటల్లో వీడియో చేసినప్పుడంట చేతికి మెహందీ లేదంట, నెక్స్ట్ రోజు మెహందీ వచ్చిందంట. దానికి కూడా వీడియో, దానికి కూడా వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ వీడియో రిలీజ్ చేస్తే దానికి కూడా లక్షల్లోని వ్యూస్ వచ్చినాయండి. ఈ విషయం ఇప్పుడు వాళ్ళు తిట్టిన తిట్లు ఆడియో రిలీజ్ అయ్యింది కదా, ఈ ఆడియో రిలీజ్ అవ్వకముందు వాళ్ళకి కేవలం బిజినెస్ పరంగా మాత్రమే సబ్స్క్రైబర్స్ ఉండేవాళ్ళు. కానీ ఈ ఆడియో లీక్ అయ్యి మనం అందరము చూసి ట్రోల్ చేసి మీమ్స్ చేసి వీడియోస్ చేయడం వల్ల వాళ్ళు ఏం నష్టపోలేదండి. సబ్స్క్రైబర్స్ పెరిగారు, వ్యూస్ పెరిగినాయి. జస్ట్ బిజినెస్ క్లోజ్ అయిందన్న మాటే కానీ ఈ బిజినెస్లో లాస్ అయిన అమౌంట్ వాళ్ళకి యూట్యూబ్లో వచ్చేస్తుంది. ఎందుకంటే ఒకసారి మీరు వాళ్ళ వీడియోస్లోకి వెళ్ళి చూడండి, ఎంతమంది వ్యూస్ ఉన్నారో, ఎంతమంది సబ్స్క్రైబర్స్ పెరిగారో వాళ్ళ ఛానల్కి. మనమే కదండి వాళ్ళకి ఇంత ఇచ్చింది. అంటే మంచిగా వీడియోలు చేస్తూ ఏదో భర్త ఇంట్లోనుంటూ భర్త చేతికి ఎంతో కొంత సాయపడి మా ఖర్చులకు మేము తెచ్చుకోవాలి అని ప్రయత్నం చేసే మాలాంటి ఆడవాళ్ళు ఒంటి నిండా బట్టలు కప్పుకొని మొహం కనబడకుండా కుకింగ్ వీడియోస్ చేసుకుంటూ వ్లాగ్స్ చేసుకుంటూ ఉన్న ఆడవాళ్ళ ఛానల్స్ అయితే చాలా సబ్స్క్రైబర్స్ తక్కువే, వాళ్ళ ఛానల్ గ్రోత్ కూడా తక్కువగానే ఉంటుంది. కాకపోతే ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, ఎదుటి వాళ్ళని మనము ట్రోల్ చేసి ఎదుటి వారిని తిడుతున్నాము అంటే అది వాళ్ళ మంచికే ఉపయోగపడుతుందండి. ఒకళ్ళ గురించి మనం చెడ్డగా ప్రచారం చేస్తే ఏంటి ఈవిడ చేసిన తప్పు ఏంటి అని ఆ వీడియో ఓపెన్ చేస్తారు. ఖచ్చితంగా వాళ్ళు ఓపెన్ చేసి తీరుతారండి. ఆ ఓపెన్ చేసి చూడడం వల్ల వాచ్ టైం పెరుగుతుంది, వ్యూస్ పెరుగుతున్నాయి. యూట్యూబ్ ఆల్గరిథమ్స్ ఏం చేస్తుంది అనుకుంటున్నారు? ఒక వీడియోని ఎవరైతే మళ్ళీ మళ్ళీ చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో అలాంటి వీడియోని ఒకరు చూసిన వీడియోని 10 మందికి రికమెండ్ చేస్తుందండి. ఒకరు చూసిన వీడియో పాపులర్ చేశారు అంటే ఆ వీడియోని ఇంకో 10 మందికి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. ఆ ఆల్గారిథం పనే అది కదా. ఎన్ని వ్యూస్ని బట్టి వీడియోని రికమెండ్ చేస్తూ ఉంటుందన్నమాట. అది మీరు ఎందుకు గమనించలేకపోతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. నెక్స్ట్ ఇంకొక విషయం అండి, ఫస్ట్లో చెప్పాను కదా ఈ మాస్క్ నేను మీ వల్లే పెట్టుకున్నానని. ఒకటి, నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను, నా ఛానల్ గ్రోత్ లేదు. ఇప్పుడు నా మొహం కనిపిస్తే మా ఇంట్లో వాళ్ళకి కానీ నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, నా చుట్టాలు పట్టాలు అందరికీ నా మొహం కనిపిస్తుంది. కనిపించిన తర్వాత నా ఛానల్లో సక్సెస్ లేదు కాబట్టి, ఇంకా సక్సెస్ రాలేదు కాబట్టి వాళ్ళు నన్ను వేలెత్తి చూపించే అవకాశం ఉంది. అందువల్లనే నేను మొహం కవర్ చేసుకున్నాను. పైగా మీ వలన కూడా ఒక చిన్న పాయింట్ ఉంది, ఏంటో చెప్పాలా? ఏంటి మీ ముక్కేంటి అలాగుంది, మీ మొహం మీద ఏంటి ఇన్ని మచ్చలు ఉన్నాయి, అన్ని పింపుల్స్ ఉన్నాయి, నీ లిప్స్ ఏంటి అలాగున్నాయి అని ఇలాంటి ఎదవెదవ కామెంట్స్ అన్నీ వస్తాయి. అందుకే పూర్తిగా మొహం చూపించకపోతే ఏ గోల ఉండదు కదా అనేసి మొహాన్ని ఇలా కవర్ చేసుకోవాల్సిన పరిస్థితి. నా ఛానల్కి ఖచ్చితంగా గ్రోత్ అంటూ పెరిగితే నేనే నా ఫేస్ రివీల్ చేసుకుంటాను. ఎందుకనుకున్నారు? గ్రోత్ పెరిగితే రివీల్ చేయడం ఏంటి అనేసి అనుకుంటున్నారా? నేను సక్సెస్ అయిన తరువాత నా ఛానల్ని నా ఫేస్ నేను రివీల్ చేసుకుంటే అప్పుడు ఇలా మాట్లాడవలసిన వాళ్ళందరూ నువ్వు సాధించావు, నువ్వు సంపాదించావు, నువ్వు అనుకున్నది చేసావు అనేసి రూపాయి ఉంటే మన వెనక వస్తారండి. ఇది మాత్రం నిజం. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటో తెలుసా అండి? నా ఛానల్ వ్యూవర్స్ని చూస్తుంటే అందరూ కూడా 18 నుంచి 30 ఇయర్స్ లోపలే ఉన్నారండి. కానీ వాళ్ళకి నా వీడియోస్ ఎందుకు నచ్చట్లేదో నాకైతే అర్థం కావట్లేదు. ఏంటమ్మా నువ్వు నిన్న కాక మొన్న ఛానల్ పెట్టి ఏవో పెద్ద వీడియోస్ చేసేసానని బిల్డప్ ఇచ్చేస్తున్నావా, ఫీల్ అయిపోతున్నావా అనేసి అంటారేమో మీరు. మీరు అనే మాట కూడా నేనే అనుకోని మీకు రెండు రెండు విధాలుగా మీకు సమాధానం చెప్తున్నాను. నిజమే, నా ఛానల్ నిన్న కాక మొన్నే స్టార్ట్ చేశాను, అర్థం పర్థం లేని వీడియోస్ పెడుతున్నాను. కానీ అది ఎందుకు, నా దగ్గర సరైన ఎక్విప్మెంట్ లేదు. నేను ఒక వీడియో షూట్ చేయాలంటే చేత్తో పట్టుకొనే చేయాలి. ఒక్కోసారి ఒక చేత్తో చేసిన పనులు ఉంటాయి, చేయగలం. ఒక్కోసారి రెండు చేతులు ఉపయోగించవలసిన పనులు ఉంటాయి, కానీ అవి మనం చేయలేము. అందుకనేసి నా దగ్గర ఎక్విప్మెంట్ లేదు కాబట్టే నేను సైలెంట్గా ఏదో నాకు తోచినట్టుగా నేను వీడియోస్ చేస్తున్నాను. అయినా నాకు తెలియక అడుగుతానండి, ఒక అమ్మాయి ఒక హౌస్ వైఫ్ ఇండివిజువల్గా ఎదగాలి అనేసి ఏవో తన పాటలు తను పడుతుంది అనుకోండి, అందులో మిమ్మల్ని ఏం తిట్టట్లేదు, పొగడట్లేదు, ఏమీ అనట్లేదు కదా. మరి దయచేసి ఎందుకండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు మీరు? చెప్పండి ఒకసారి. మీ బటన్ వేలు ఏమైనా నొప్పి పెడుతుందా మాకు జస్ట్ ఒక లైక్ కొట్టడానికి? సరేలేండి, ఇక మీ ఇష్టం, ఉంటాను.